ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. దేవుని బిడ్డలారా, మనము గలతీ పత్రిక మూడో అధ్యాయం పదిహేను నుంచి ఇరవై వచనాలు ధర్మశాస్త్రం మరియు వాగ్దానం అనే అంశాన్ని ఈరోజు ప్రారంభించి పదిహేను పదహారు వచనాలు ఈరోజు ధ్యానం చేద్దాం. పదిహేనో వచనం నుంచి చదువుతున్నాను, దయచేసి వినండి. సహోదరులారా, మనిషి రీతిగా మాట్లాడుచున్నాను. మనుషుడు చేసిన ఒడంబడికైనను స్థిరపడిన తరువాత ఎవడును దాన్ని కొట్టివేయడు, దానితో మరేమియు కలపడు. అబ్రహాముకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను. ఆయన అనేకులను గూర్చి అన్నట్టు నీ సంతానములకును అని చెప్పక ఒకని గూర్చి అన్నట్టే నీ సంతానమునకును అనెను. ఆ సంతానము క్రీస్తు. దేవుని బిడ్డలారా, ఈ వచనాల వివరణ వివరిస్తాను, వినండి. దేవుడు అబ్రహాముకు చేసిన వాగ్దానం వివరించడానికి పౌలు ఒక సామాన్య జీవితం నుండి ఒక దృష్టాంతాన్ని ఇక్కడ వివరించాడు. మనుషులు ఎన్నో రకాలైన నిబంధనలు ఒకరితో ఒకరు చేసుకోవడం పరిపాటి. ఒకసారి నిబంధన చేస్తే అది స్థిరంగా ఉండి అది స్థాపించబడుతుంది, అది ఏమాత్రము మార్చబడ్డం కుదరదు. అది ఆ యొక్క ఎగ్జాంపుల్ చెప్పి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే పదహారో వచనం యొక్క వివరణ ప్రకారం, అదేవిధంగా దేవుడు అబ్రాహాముతో ఒక నిబంధన చేశాడు. అదేంటంటే, దేవుడు అబ్రాహాముకు అతని సంతానమునకు చేసిన నిశ్చయమైన వాగ్దానం ఏంటంటే, అబ్రహాము సంతతి రక్షణ పొంది పరిశుద్ధాత్మ పొందుతారన్నది ఇక్కడ వాగ్దానం. కాబట్టి సంతానము అంటే అర్థము క్రీస్తు ఆయన యందు విశ్వసించిన వారందరూ, యేసుక్రీస్తునందు విశ్వసించిన వారందరూ అని అర్థం. క్రీస్తు మొదట సంతానం, ఒక నూతన ఆత్మ సంబంధ కుటుంబానికి లేక దేశానికి క్రీస్తు మొదటి సంతానం లేక ప్రథమ ఫలం అని మనము గమనించాలి. ఎందుకంటే వాగ్దానాలు అన్నీ సంతానముల వారికి, అంటే అబ్రహామునకు శరీరానుసారంగా పుట్టిన సంతాన అన్నిటికీ కాకుండా క్రీస్తుకు క్రీస్తులో విశ్వసించిన వారందరికీ చేయబడినదే ఇక్కడ సంతానం. దేవుడు అబ్రహాముతో భూలోకములోని నీ జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపబడును అని చెప్పడంలో క్రీస్తులో దేవుడు అబ్రహామును అనుగ్రహించిన వాగ్దానం అంటే, అబ్రహాముకు దేవుడు నీ సంతానం వలన భూలోకములో అన్ని వంశముల వారు ఆశీర్వదింపబడుదురన్న ఆ వాగ్దానాన్ని యేసు ప్రభు పుట్టించడము ద్వారా, యేసుక్రీస్తు అయిన ప్రభు ఈ లోకములో జన్మించడము ద్వారా తండ్రైన దేవుడు ఆ వాగ్దానమును నెరవేర్చాడు. ఎవరైతే యేసుక్రీస్తును విశ్వసిస్తారో వారందరూ శాశ్వతమైన నిత్యమైన ఆశీర్వాదాన్ని అనుభవిస్తారు అనే సత్యాన్ని ఈరోజు మనం ఈ వాక్యం ద్వారా నేర్చుకున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మనమందరము యేసుక్రీస్తునందున్న విశ్వాసములో ఏమాత్రం వెనక్కి తిరిగి చూడక విశ్వాసములో కొనసాగే కృప ఆత్మదేవుడు మనకు దయచేయునుగాక. Amen. God bless you all.